పసిడి ప్రియులకు షాకింగ్ న్యూస్. గత రెండు రోజులుగా ఊరటనిచ్చిన బంగారం ధరలు మళ్లీ రెక్కలు తొడిగాయి. ఈరోజు సోమవారం ఉదయాన్నే బులియన్ మార్కెట్ వినియోగదారులకు గట్టి షాకే ఇచ్చింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో పసిడి ధరలు ఒక్కసారిగా కొండెక్కి కూర్చున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో నెలకొన్న అనిశ్చితి, డొనాల్డ్ ట్రంప్ కొత్త టారిఫ్ నిర్ణయాల ప్రభావం నేరుగా బంగారం ధరలపై పడింది. ఈరోజు ఒక్కరోజే తులం బంగారంపై రెండు వేల రూపాయలకు పైగా పెరగటం విశేషం. అటు వెండి కూడా పసిడి బాటలోనే పయనిస్తూ సామాన్యుడికి చుక్కలు చూపిస్తోంది. అసలు ఈరోజు మీ నగరంలో బంగారం ధరలు ఎంతున్నాయి, పెరగటానికి కారణాలేంటి, ఈ విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక గ్రాము ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఏకంగా రెండు వందల ఐదు రూపాయలు పెరిగి పద్నాలుగు వేల ఐదు వందల అరవై వద్ద ట్రేడ్ అవుతోంది. అలాగే ఎనిమిది గ్రాముల బంగారం ధర పదహారు వందల నలభై రూపాయలు పెరిగి ఒక లక్ష పదహారు వేల నాలుగు వందల ఎనభై రూపాయలుగా ఉంది. ఇక తులం బంగారం అంటే పది గ్రాముల ధర నిన్నటితో పోలిస్తే రెండు వేల యాభై రూపాయలు పెరిగి ఒక లక్ష నలభై ఐదు వేల ఆరు వందలకు చేరింది. కేవలం ఆభరణాల బంగారమే కాదు, అతి స్వచ్ఛమైన ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర కూడా రికార్డు స్థాయికి చేరింది. నేడు ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర రెండు వందల ఇరవై నాలుగు రూపాయలు పెరిగి పదిహేను వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు వద్ద కొనసాగుతోంది. దీని ప్రకారం ఎనిమిది గ్రాముల ధర ఒక లక్ష ఇరవై ఏడు వేల డెబ్బై రెండు రూపాయలుగా నమోదు కాగా, పది గ్రాముల ధర ఏకంగా రెండు వేల రెండు వందల నలభై రూపాయలు పెరిగి లక్ష యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై రూపాయలకు చేరుకుంది. గత రెండు రోజులుగా తగ్గుతూ వచ్చిన ధరలు ఈరోజు మళ్ళీ ఇలా వరుసగా భారీగా పెరగటం అనేది ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం. పసిడి బాటలోనే వెండి కూడా పరుగులు తీస్తోందండి. ఈరోజు వెండి ధరల్లో కూడా భారీగా మార్పులు కనిపిస్తూ ఉన్నాయి. కేజీ వెండి ధర ఏకంగా పదిహేను వేల రూపాయలు పెరిగింది. దీంతో హైదరాబాద్ మార్కెట్లో వెండి ధర మూడు లక్షల రూపాయల వరకు చేరింది. ఈ మధ్యకాలంలో వెండి ధరలు ఇంత భారీగా పెరగటం ఇదే తొలిసారి అని వ్యాపారులు కూడా చెప్తా ఉన్నారు. బంగారం వెండి ధరలు ఒక్కసారిగా పెరగటానికి ప్రధానంగా అంతర్జాతీయ మార్కెట్లలో జరుగుతున్న పరిణామాలే కారణం. ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక అనిశ్చితి కొనసాగుతోంది. కొన్ని దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఇన్వెస్టర్లు మళ్ళీ సేఫ్ పెట్టుబడుల వైపు మొగ్గు చూపడమే కారణం. దీంతో బంగారం వెండిపై డిమాండ్ పెరిగి ధరలు ఎగసినట్లు మార్కెట్ వర్గాలు చెప్తా ఉన్నాయి. ఇంకోవైపు డాలర్ విలువలో మార్పులు, అంతర్జాతీయంగా లోహాల ధరల్లో పెరుగుదల, ఇవి కూడా మన దేశ మార్కెట్లపై ప్రభావం చూపిస్తున్నాయి. దీనికి తోడు పెళ్లిళ్ల సీజన్ దగ్గర పడుతుండటంతో ఆభరణాల డిమాండ్ పెరుగుతోంది. ఇవన్నీ కలిసి ధరలు పై పైకి ఎగబాకటానికి ఒక రీజన్. ఇప్పటికే బంగారం కొనాలి అనుకున్న వారు ఈ ధరలు చూసి ఆలోచనలో మళ్ళీ పడుతున్నారు. ఇక వెండి కొనుగోలు చేసేవారు కొంత వెయిట్ చేయాలా లేక ఇప్పుడే కొనాలా అనే సందేహం చాలామందిలో ఉంది.
రాబోయే రోజుల్లో ధరలు ఇంకా పెరిగే అవకాశం ఉందని కొంతమంది వ్యాపారులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితులు ఆ విధంగా కనిపిస్తున్నాయి. ఆర్థిక అనిశ్చితి కొనసాగుతుంది, ఉద్రిక్త పరిస్థితులు ఒకవైపు కనిపిస్తున్నాయి, పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది. సో ఇవన్నీ కలగలిసి ఇంకా ఎంతైతే ఇప్పటి వరకు తగ్గుతూ వచ్చిందో దానికి రెట్టింపు పెరిగే అవకాశం ఉంది అని చెప్పి ఒక అంచనా చాలా స్పష్టంగా ఈ పరిణామాలు బట్టి అర్థమవుతోంది.